జై భీమ్. ఇప్పుడు పరిచయ కార్యక్రమం. మీ ముందు వివిధ జిల్లాలలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి నాయకత్వం వహించి అక్కడి కార్యకర్తలని, సభ్యులని, నాయకులని సమన్వయం చేస్తూ ప్రజా సంఘాలకి మన సంఘం ఆ జిల్లాలో ఉందని తెలియజేస్తూ ఏ సమస్య ఉన్నా మన దృష్టికి తీసుకువస్తూ నిరంతరం మన సంఘంని ఆ జిల్లాలో మేమున్నాము అని అండగా నిలిచే మనుషుల మధ్య ఇప్పుడు ఉన్నాము. వీళ్ళంతా మేము మ్యాజిక్లు నేర్చుకొని మా జిల్లాలో మూఢనమ్మకాలపై పనిచేయాలని ప్రేమతో ఈ 4 రోజులు మన ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఒక్కసారి వాళ్ళ పేరు, ఏ జిల్లా, ఏ హోదాలో ఉన్నారు, వాళ్ళు ఏ పని చేస్తూ జీవిస్తున్నారు, 4 విషయాల్ని మనకి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు ఇబ్రాహిం, వరంగల్ జిల్లా ఉపాధ్యక్షుడిని. నేను వృత్తిపరంగా అక్కుపంచరిస్టును.
జై హింద్ సార్. నా పేరు చిన్ని కృష్ణ. నేను నారాయణపేట జిల్లా అధ్యక్షుడిని. నేను ప్రస్తుతము రేషన్ డీలర్గా పనిచేస్తున్నాను.
నా పేరు కిల్లో రాంబాబు, మాది అల్లూరి సీతారామ జిల్లా పాడేరు. నేను గవర్నమెంట్ ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాను. అలాగే mns జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను.
నా పేరు బరిగల అంజయ్య, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. నేను పెయింటింగ్ వర్క్ చేస్తున్నాను.
నా పేరు అశోక్ చక్రవర్తి, ప్రజెంట్ mns ప్రధాన కార్యదర్శి, నారాయణపేట జిల్లాలో వర్క్ చేస్తున్నాను. నేను ప్రజెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ మిగతా సమయంలో హైదరాబాద్లోనే ఉంటూ గార్డెన్ వర్క్, కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాను.
జై భీమ్. నా పేరు కొండగొర్ల శంకర్, మాది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. ఆసిఫాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ డ్వాక్రా మహిళా సంఘాలతో పనిచేస్తున్నాను.
నా పేరు డాక్టర్ కందుల నరసింహారావు, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ మ్యాథమెటిక్స్.
నా పేరు చక్రర్ల నీలకంఠం, అది మా నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించాను. ఎలివేటర్ బిజినెస్ చేస్తాను.
నా పేరు పల్లుల ప్రసాదరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను బయాలజీ టీచర్గా గవర్నమెంట్ హై స్కూల్ పాడేరులో పనిచేస్తున్నాను.
నా పేరు నర్ర కళాదులు, సిద్దిపేట జిల్లా. నేను వ్యవసాయం చేస్తుంటాను. నేను సిద్దిపేట జిల్లాకు కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
నా పేరు BRL Raghu. నేను మోటివేషన్ స్పీకర్, లైఫ్ కోచ్. నేను కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు.
నా పేరు డాక్టర్ Bairi Naresh. నేను హన్మకొండ జిల్లా కమలాపూరు, దీనికి ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. వృత్తిరీత్యా సైకాలజిస్ట్గా ఉన్నాను.
నా పేరు కనకయ్య, రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి, mns మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి నేను ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను.
నా పేరు సుధాకర్, నెల్లూరు జిల్లా. నేను ప్రధాన కార్యదర్శి, చేపల వ్యాపారం చేస్తున్నాను.
నా పేరు మఠం శ్రీహరి, అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, నేను వ్యవసాయం చేస్తాను.
జై హింద్ సార్. mns జిందాబాద్ జిందాబాద్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. Thank you, thank you so much.